వ్యవహారానికి సంబంధించి గౌరవ న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలకు వాస్తవాన్ని బయటికి తీయాలా అన్నటువంటి తలంపుతో ఉన్నత న్యాయస్థానం ఏ ఆదేశమైతే ఇచ్చిందో దాని మీద జరిగినటువంటి విచారణ పట్ల, న్యాయస్థానాల పట్ల, న్యాయమూర్తుల పట్ల అపరిమితమైనటువంటి గౌరవము, విశ్వాసము ఉన్నటువంటి వ్యక్తిగా గౌరవ న్యాయస్థానానికి ఒక సగటు మనిషిగా నా ఆవేదనను ఈ పత్రికా సమావేశం ద్వారా మొత్తం ప్రజలకందరికీ కూడా తెలియపరచవలసినటువంటి బాధ్యతగా మీ ముందు ఈ రోజున నేను మాట్లాడుతున్నా. గౌరవ న్యాయస్థానం ఏ ఆదేశాలనైతే ఇచ్చిందో పరకామణి వ్యవహారానికి సంబంధించి సిఐడి, ఏసీబీ విచారణ చేసి వాస్తవాలు నా మా ముందు ప్రవేశపెట్టండి అనని వాళ్ళు చెప్పినటువంటి ఒక గొప్ప సత్సంకల్పానికి పూర్తి భిన్నంగా న్యాయస్థానం ఇచ్చినటువంటి ఆదేశాలకు ఏమాత్రము కూడా ఖాతరు చేయని విధంగా సిఐడి, ఏసీబీ ఎంక్వైరీ జరిగింది అన్నటువంటి విషయం సుస్పష్టము. నిజంగా ఆ విచారణ సదాశయంతో జరిగి ఉండి ఉంటే దాని తతంగం మరో విధంగా ఉండేది. పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఐదవ ఇరవై ఐదవ సంవత్సరం అంటే ఈ సంవత్సరం తొమ్మిదవ నెల పంతొమ్మిదవ తారీఖున గౌరవనీయ హైకోర్టు న్యాయమూర్తి గారు ఇచ్చినటువంటి వెర్డిక్ట్ ప్రకారము, ఆ తర్వాత పదమూడు పదిన ఆయన ఏసీబీకి సిఐడికి బాధ్యతల్ని దఖలు పరిచిన రోజు నుంచి ఈ విచారణకు సంబంధించి తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులంతా కూడా ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రుల వరకు అనేక మంది దొంగలు దొరికారు, ఇక ఎక్కడికి వెళ్ళలేరు, జైలు శిక్ష ఖాయం, గజ దొంగ Karunakar Reddy దీని వెనక పాత్రధారి సూత్రధారి తానే అని ఆ దొంగను కలుగులో నుంచి పట్టుకుంటాము అనని నారా లోకేష్ గారు ఒక ట్వీటే చేసినారు. అలాగే చంద్రబాబు యొక్క భక్తిజనల భక్తిజన ఛానల్ అధ్యక్షుడైన తుచ్చ మ్లేచ్ఛ గుణ సుభాషితుడైన బిఆర్ నాయుడు గారు కుతంత్ర తంత్ర సిద్ధుడైనటువంటి పట్టాభి గారు పేరుందని పేరులో సూర్యుణ్ణి శూరుణ్ణి రెండింటినీ ఇమిడించుకున్నాను అనుకున్నటువంటి శూన్యుడైన కాకాసురుడు, బాకాసురుడు, కేకాసురుడు ఈ పరకామణి యొక్క దొంగతనాన్ని నేను బయటపెట్టినందుకు నాకు ప్రాణాపాయము ఉంది అని నంగి ఏడుపులు ఏడ్చి టూ ప్లస్ టూ గన్మెన్లను సంపాదించుకున్నటువంటి లాభపరుడు, తిరుపతిలో ఉన్న ప్రాతికామి ఓవి రమణ, ఇక అనేక మంది వర్లరామయ్య గారితో సహా అందరూ కూడా మా మీద, నా మీద పర్టికులర్గా, అలాగే సుబ్బారెడ్డి గారి మీద, ధర్మారెడ్డి గారి మీద, వీళ్ళందరి మీద అనేక రకాలైనటువంటి అవాకులు చవాకులు మాట్లాడి నేనే దీని వెనక ఉన్నటువంటి గజ దొంగ అని వాళ్ళు అనేక సార్లు ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, తొందరలోనే కొంతమంది బయటకు వచ్చి చెప్పబోతున్నారు, సాక్ష్యాలు మా దగ్గర ఉన్నాయి అని వీర పగ ప్రగల్భాలు పలికిన విషయం, దాన్ని చంద్రబాబు గారిని మోసేటువంటి పత్రికలు, ప్రసార మాధ్యమాలు, చంద్రబాబు గారి భజన భక్తి ఛానల్ బిఆర్ నాయుడు గారి ఛానల్లో మామూలుగా ప్రచారం చేయలేం.
ఇన్ని ఆధారాలున్నటువంటి వీళ్లను ఎందుకు సిఐడి అధికారులు పిలవలేదు? మా దగ్గర ఆధారాలు ఉన్నాయన్నారు కదా, గజదొంగ కరుణాకర్ రెడ్డి అని అన్నారు కదా, సాక్ష్యాలు మా దగ్గర ఉన్నాయి అని అన్నారు కదా, పిలవాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా అని గౌరవ న్యాయస్థానానికి వినమ్రుడనై చేతులు జోడించి అర్థిస్తున్నా. ఈ కేసుకు సంబంధించి విచారణలో నన్ను పిలిచినారు. నేను ఆ బోర్డుకు సంబంధించి ఒక స్పెషల్ ఇన్వైటీని మాత్రమే. పిలిచినప్పుడు నేను సంబంధిత అక్కడ ఉన్నటువంటి డీజీ గారిని నేను అడగటం జరిగింది, నన్ను పిలిచినారు, మిగతా వాళ్ళని ఎందుకు పిలవలేదు అని. వాళ్ళను కూడా బోర్డు సభ్యులను అందరినీ కూడా పిలుస్తున్నాము అని చెప్పారు. ఈరోజు ఆనాడు నేను చైర్మన్గా ఉన్నప్పుడు, సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా అంటే చంద్రబాబు గారి హయాములో కూడా టీటీడీ బోర్డులో సభ్యులుగా ఉన్నటువంటి వాళ్లను ఎందుకు పిలవలేదు, ఎందుకు విచారణ చెయ్యలేదు? అలాగే ఆనాడున్నటువంటి బోర్డులో అందరినీ ఎందుకు విచారణ చేయలేదు? ఎందుకు నన్ను మాత్రమే పిలిచినారు? ఎందుకు పిలిచినారు అంటే ప్రభుత్వాన్ని సంతృప్తిపరచటానికి పిలిచినారు, బావకళ్ళల్లో ఆనందాన్ని నింపటానికి పిలిచినారు. దోషి ఈయనే అని పత్రికలు, చంద్రబాబు పత్రికలు రాసినాయి కాబట్టి పిలిచినారు. మిగతా వాళ్ళను పిలిచినా పిలవాలి కదా. ఎప్పుడు వాళ్ళను పిలవలేదో ఈ విచారణ ఏకపక్షంగా సాగింది అన్నది స్పష్టంగా అర్థమైపోతున్నది కదా. ఈ విచారణ వక్రమార్గం పట్టిందని అర్థమవుతున్నది కదా. ప్రజాస్వామ్యంలో మూల స్తంభాలుగా ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్, రాజకీయ వ్యవస్థ, అధికార రాజకీయ వ్యవస్థ రెండింటి మధ్యన వికృత అక్రమ సంబంధం ఉంది అన్నది అర్థమైపోయింది కదా. సిఐడి అధికారులు ప్రభుత్వ పెద్దలు ఎవరినైతే ఒత్తిడి పెట్టారో వాళ్లను మాత్రమే ఎందుకు పిలిచారు? అక్కడ న్యాయస్థానం ఆదేశాలు పాటించినారా? పాటించి ఉంటే నిష్పాక్షికంగా అది జరిగి ఉండాలి కదా. అందరినీ పిలవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది కదా. అంటే చంద్రబాబు గారి ప్రభుత్వానికి తల ఒగ్గిన సిఐడి, ఏసీబీ అధికారులు న్యాయస్థానానికే మస్కా కొట్టినారు, టోకరా వేసినారు. న్యాయస్థానం ఆదేశాల ముసుగును వేసుకొని మమ్మల్ని దోషులుగా, నిందితులుగా, నేరస్తులుగా, దొంగలుగా గత మూడు నెలలుగా నిరంతరము ఈ పత్రికలలోనూ ఈ ప్రసార మాధ్యమాలలోనూ మమ్మల్ని తిట్టించటానికే ఈ విచారణను సాగించినారు. ఈ విచారణ సాగినన్ని రోజులు నిజానికి విచారణ అధికారులు వాళ్ళెవరు కూడా ఏమి ఎవరిని ఏమి విచారించినాము అన్నది చెప్పరు. కానీ మరుసటి రోజున చంద్రబాబు గారిని మోసేటువంటి పత్రికలలో ఎవరెవరిని ఏ ప్రశ్నలు అడిగినారో చాలా స్పష్టంగా వచ్చేస్తాయి. ఇదో వీళ్ళని ఈ ప్రశ్నలు అడిగినారు అనని. ఈ విచారణ అధికారులు విచారించినటువంటి ఆ కొద్ది మందినైనా, అంటే నాతో సహా, ఆ విచారణ తతంగాన్ని రికార్డు చేసి దానికి సంబంధించి మా దగ్గర సంతకాలు తీసుకోనే లేదు. తీసుకోవాల్సినటువంటి అవసరం విచారణ చేసేటువంటి అధికారులకు ఉన్నదా లేదా అని నేను ప్రశ్నిస్తున్నా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.